తెలంగాణలోని పలు జిల్లాల్లో డ్రగ్ కంట్రోల్ సోదాలు చేశారు. మేడ్చల్, సంగారెడ్డి, రంగారెడ్డి, మహబూబాబాద్, సిద్దిపేట జిల్లాలోని మెడికల్ దుకాణాల్లో తనిఖీలు నిర్వహించారు. ఆర్ఎంపీ క్లినిక్స్, మెడికల్ షాపుల్లో ఆకస్మిక దాడులు జరిగాయి. అక్రమంగా నిల్వ ఉంచిన 2.29 లక్షల విలువైన మందులు సీజ్ చేశారు. రైట్, ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లో డ్రగ్ కంట్రోల్ సోదాలైతే నిర్వహిస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్.
దీపిక, తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో డ్రగ్ కంట్రోల్ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ ఆర్ఎంపీ క్లినిక్స్ ఏవైతే ఉంటాయో ఆ వాటితో పాటు మెడికల్ షాపుల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా అక్రమంగా నిర్వహించినటువంటి 2.29 లక్షల మందులను ప్రస్తుతం డ్రగ్ కంట్రోల్ అధికారులు సీజ్ చేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రదేశాల్లో ఈ మెడిసిన్స్ అన్ని కూడా నిషేధితమైనవి. నిషేధిత మందులతో పాటు కొన్ని అమ్మని ఏదైతే ఆ పర్మిషన్ లేకుండా విక్రయిస్తున్నటువంటి మందులన్నింటినీ కూడా ప్రస్తుతం ఏదైతే డ్రగ్ కంట్రోల్ అధికారులు సీజ్ చేశారో. అయితే మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాతో పాటు సంగారెడ్డి, రంగారెడ్డి, ఇటు మహబూబాబాద్, సిద్దిపేట జిల్లాలోని మెడికల్ షాపుల్లో తనిఖీలు నిర్వహించారు. అయితే మేడ్చల్లో మాత్రం ఆహార ఉత్పత్తుల పేరుతో తప్పుడుగా తయారు చేసినటువంటి విక్రయిస్తున్నటువంటి CCF D3 nano short over solution సంబంధించిన బాటిళ్లను ప్రస్తుతానికి సీజ్ చేశారు. ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా దాడులు ఇలానే కొనసాగుతాయి. ఇల్లీగల్ గా ఎవరైతే మెడికల్ షాపుల నిర్వహణ కావచ్చు, ఆర్ఎంపీ ఆసుపత్రుల నిర్వహణకు సంబంధించి కూడా ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ చేయాలి. కానీ ఆర్ఎంపీ ఆసుపత్రుల్లో ఇల్లీగల్ గా మెడిసిన్స్ అమ్ముతున్నారు. వీటిపైన కూడా దృష్టి సారించామంటూ కూడా డ్రగ్ కంట్రోల్ అధికారి అయితే చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా నాగోల్కు సంబంధించి నాగోల్లో తనిఖీ చేసి దాదాపు 25 రకాల మెడిసిన్ ని చందుపట్ల రాము అనే వ్యక్తి ఏదైతే ఆర్ఎంపీ ఆసుపత్రి నిర్వహిస్తున్నారో ఆర్ఎంపీ క్లినిక్ లో 25 వెరైటీలు సీజ్ చేశారు. మరోవైపు సంగారెడ్డి జిల్లా ఏదైతే మందారం విలేజ్ లో విశాల్ యాదవ్ అనే వ్యక్తి మెడికల్ షాప్ నిర్వహిస్తున్నారు. ఆ మెడికల్ షాప్ లో కూడా 12 రకాల వెరైటీలను సీజ్ చేశారు. అయితే మరోవైపు రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం మణికొండ పుప్పలగూడలో టి రాజేశ్వర్ మెడికల్ షాప్ నిర్వహిస్తున్నారు. అతని వద్ద కూడా 25 రకాల వెరైటీస్ కూడా సీజ్ చేశారు. మరోవైపు మహబూబాబాద్ తో పాటు డోర్నకల్ ఇలా చాలా గ్రామాల్లో కూడా ఏదైతే 56 వెరైటీలు కూడా సీజ్ చేశారు. మొత్తంగా చూసుకుంటే ఇటు వర్గల్, సిద్దిపేట ఇట్లా చాలా ప్రాంతాల్లో ఏకకాలంలో ఆకస్మిక సోదాలు నిర్వహించారు. ఈ సోదాలో దాదాపు 2.29 లక్షల విలువైనటువంటి మెడిసిన్ అయితే మొత్తానికి సీజ్ చేశారు. ఇలాంటి మెడిసిన్ బహిరంగంగా అమ్మినా విక్రయించిన ఏదైతే పర్మిషన్ ఉంటేనే మెడికల్ షాపుల్లో మెడిసిన్స్ అమ్మాలి, కానీ నిషేధిత మెడిసిన్స్ కూడా కొన్ని స్వాధీనం చేసుకోవడం, వీటి అన్నిటిపై కూడా నిర్వాహకులపై కేసు నమోదు చేయడంతో పాటు వాళ్ళని హెచ్చరించడం జరిగిందంటూ కూడా డ్రగ్ కంట్రోల్ అధికారులు అయితే తెలిపారు. దీపిక.
Right Amar, thank you.